నడిపిస్తూ ఉన్న నాయకులు దైవ దర్శనంతో ముందుకెళ్తా ఉంటారు. ఇట్లాంటి లోతులాంటి వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? పేరుకు తగ్గట్లుగా నాయకులకు ముసుగేసేస్తుంటారు. పాపం మాకు అది కనబడక ఈ రేంజ్లోనే చూస్తూ ఉంటాం, మేము ఈ రేంజ్లోనే చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే లోతు విడిచిపెట్టి వెళ్ళాడో దేవుడు ఆ ముసుగు తొలగించి కన్నులెత్తి చూడు, దర్శనాన్ని విశాలపరచుకో. కేవలం పీతలాగిట్టు చూసుకుంటూ వెళ్ళడం కాదు, 360 డిగ్రీస్ కనిపెట్టాలి. సేవలో ఎక్కడ ఏం జరుగుతుందో, ఎవరు ఎట్లా ప్రవర్తిస్తున్నారో, రాత్రి పగలు సేవ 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 అని మీరు ఎగేసుకు తిరగడం కాదు. ఎక్కడ ఏం జరుగుతుందో కనిపెట్టండి, కాస్త 360 డిగ్రీస్లో చూడండి. అందుకే నేను నా తోటి సేవకులు చెప్పాను, రాబోతున్న సంవత్సరాల యొక్క సభలో సమావేశాలు మాని కాస్త సంస్థలో ఉన్న సంస్థ కోసం మాట్లాడుతున్నా, సంస్థలో ఉన్న సంఘాలన్నీ 360 డిగ్రీస్ పర్యవేక్షించాలి. చాలామంది లోతులాంటి దర్శనం లేని ఇట్లాంటి తప్పుడు వాళ్ళు అందరూ వచ్చి సేవకులకు ముసుకేసి మా దర్శన విషయాలు పడకుండా సమస్తాన్ని కన్నులెత్తి చూడకుండా ముసుకేస్తున్నారు. అబ్రహాముకే వేసాడు ముసుగు, మేమెంత మా బతికెంత. విశ్వాసులకు తండ్రి. ఇట్లాంటి దర్శనం లేని వాడి కోసం నాయకుల్లో వివక్షలు వచ్చేస్తూ ఉన్నాయి. ఆడెవడో పనికి మాలో నిన్నగాహం మొన్న వచ్చి తప్పుడు పని చేస్తే వాడిని కప్పిపుచ్చుకుని వెళ్తా ఉన్నాం. తప్పుడోని వెంటనే మెడబెట్టి గెంటేయడమే గెంటాలి. అట్లాంటప్పుడే నాయకుల హృదయాలు పారదర్శకంగా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి. వీడు నాకు పబ్బం గడిపేవాడు, వీడు నాకు ముసుకేసినవాడు, వీడు నాకు అది కొనిపెట్టాడు, వీడు ఇది కొనిపెట్టాడు పెట్టుకుంటే సమస్త శాంతం నాశనం అయిపోద్ది, అపవిత్రతకి నిలయంగా మారిపోద్ది. తప్పదు, తప్పదు. నాయకులు అనబడేవాళ్ళు సమిష్టిగా నిలిచి ఏ ఒక్కడి ఏ గెట్ లాస్ట్. నువ్వు వచ్చేటప్పుడు ఏం సంతకం పెట్టావు, బయలుదేరు. నువ్వు వచ్చేటప్పుడు ఏం సంతకం పెట్టావు, బయలుదేరు. సంస్థకు విరోధంగా బయలుదేరు. ఇక మన తన చూడకూడదు. ఎందుకంటే ఈ లోతులాటోళ్ళు ముసుక అబ్రహాంకే వేసారు, మనం ఎంత. వాడు వెళ్ళిపోయాక కానీ దర్శనం విశాలపరచబడలేదు.